నేను కొ- నా పేరు ఉమా, నేను కొడకండ్ల మండల్ నుండి వచ్చాను. నన్ను నీలా టెక్స్టైల్స్ ఓనర్ కొడుకు నన్ను ప్రేమించి మోసం చేస్తున్నాడు. మేము అక్కడ నాకు పాలకుర్తిలోనే అబ్బాయి పరిచయం. నేను ఇక్- ఆ, మేము ఫోర్ ఇయర్స్ రిలేషన్షిప్లో ఉన్నాము. నాకు టూ టైమ్స్ అబార్ట్ చేయించినాడు పెళ్లి చేసుకుంటా అని. మార్చ్ ట్వెల్త్కి నన్ను పెళ్లి చేసుకుంటా అని చీర అవన్నీ కొనిచ్చి రాలేదు. రాకపోవడంతో నేను సూసైడ్ చేసుకున్నాను. తర్వాత ఇంట్లో ఒప్పిస్తా చేసుకుంటా అని చెప్పాడు. వాళ్ళ మమ్మీ కుదరదు అనడంతో నేను పిఎస్కి వెళ్ళాను కొడకండ్లలో. అక్కడ నాకు లెటర్ రాసి ఇచ్చినారు, పెళ్లి చేసుకుంటా అని తీసుకెళ్ళిపోయినాడు హైదరాబాద్కి. అక్కడికి వెళ్ళాక నేను పెళ్లి చేసుకుందాం అనేసరికి మాలేసుకున్నాడు. మాలేసుకొని ఇంటికి వచ్చి ఇప్పుడు నన్ను వద్దు అంటున్నాడు. ఇప్పుడు దానికి నేను నాకు న్యాయం కావాలని నేను ఇప్పుడు వచ్చి వాళ్ళ ఇంటి ముందు కూర్చున్నాను. దీనికి నాకు నాకు ఇప్పుడు ఎవరు సపోర్ట్ చేయడానికి లేరు. నాకు మీ అందరు సపోర్ట్ కావాలి అని మంత్రి వారిని అందరినీ కోరుకుంటున్నాను. నాకు ఇప్పుడు న్యాయం చేయడానికి ఎవరు లేరు. ఈ నీలా టెక్స్టైల్స్ ఓనర్ కొడుకుని పిలిపించి నాకు న్యాయం చేయగలరని మంత్రి సురేఖ గారిని కోరుకుంటున్నాను. నాకు న్యాయం జరగకపోతే నాకు చావే దిక్కు.
ఏం పేరు అబ్బాయి పేరు?
అబ్బాయి పేరు గోవిందరాజ్, పుల్లూరు గోవిందరాజ్.